చిత్తూరు జిల్లాలో తెలుగుదేశం నాయకులు తయారు చేస్తున్న అక్రమ మద్యం విశాఖ జిల్లా నర్సీపట్నంతో పాటు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు కూడా సరఫరా అయిందని మాజీ ప్రభుత్వ విప్ పశ్చిమ గోదావరి జిల్లా వైసీపీ అధ్యక్షులు ముదునూరి ప్రసాద్ రాజు ఆరోపించారు. అక్రమ మద్యంపై వైసీపీ ఆధ్వర్యంలో పట్టణంలో భారీ నిరసన ప్రదర్శన చేస్తూ ఎక్సైజ్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించారు. అనంతరం ఎక్సైజ్ సీఐ రాంబాబు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ముదునూరి మాట్లాడుతూ అక్రమ మద్యంతో ప్రభుత్వం ప్రజల జీవితాలతో చెలగాటం ఆడుతుందని మండిపడ్డారు. టీడీపీ నాయకులు వీధి వీధికి బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి అక్రమ మద్యాన్ని విక్రయిస్తున్నారని ఆరోపించారు. అక్రమ మద్యం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రధాన నిందితుడు గత ఎన్నికల్లో తెలుగుదేశం తరపున తంబాలపల్లి నియోజకవర్గంలో పోటీ చేసి ఓడిపోయారన్నారు. ప్రభుత్వ అండదండలతో ఎక్కడ మద్యం ఫ్యాక్టరీని ఏర్పాటు చేసి అక్రమ మద్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా చేశారంటూ ధ్వజమెత్తారు. గుట్టురట్టు కావడంతో కేసును పక్కదారి పట్టించేందుకు వైసీపీని టార్గెట్ చేశారని ముదునూరి మండిపడ్డారు.
సిద్ధమని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియపరచుకుంటా ఉన్నాం.
కల్తీ మద్యాన్ని అరికట్టాలి, నారావారి మద్యాన్ని వెంటనే అరికట్టాలి, నారావారి మద్యాన్ని వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. రెండో జరుగుతుంది. ఏ గ్రామంలో ఆ గ్రామంలో మనం గ్రామ స్థాయి మీటింగ్స్, వార్డు స్థాయి మీటింగ్స్ వేసుకుని ఆ మీటింగ్ లో ప్రజలు ఎక్సైజ్ ఆఫీస్కి వెళ్తాం. అందరూ కూడా బండి ఉన్న వాళ్ళు అందరూ కూడా మేము అందరూ కూడా ఎక్కి ఎక్సైజ్ ఆఫీస్కి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి నిరసన తెలియజేసేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు అవుదాం. నిరసన తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని మిమ్మల్ని వినయపూర్వకంగా కోరుతాం.
సార్, ఒకసారి ఉండండి.
షాప్లోని ఎంఆర్పి కంటే రేట్లు ఎక్కువ అమ్ముతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం అనౌన్స్ చేసినటువంటి విధానం కాకుండా ఇతర విధానాలు అవలంబిస్తూ ఉన్నారు. ప్రతి ఏరియాలో బ్రాండ్ షాపులు నడుస్తూ ఉన్నాయి. మేము రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాం వైఎస్ఆర్ పార్టీ పరంగా, దీన్ని కంట్రోల్ చేయమని ఎక్సైజ్ అధికారులకి. రేపటి నుంచి మీరు ఎంఆర్పి కన్నా ఎక్కువ అమ్మితే, లేదు నకిలీ మద్యం అందుబాటులోకి వస్తే ప్రతి షాప్ కాడికి వచ్చి వైఎస్ఆర్ పార్టీ తరఫున నిరసన తెలియజేస్తాం. దయచేసి మీరు నిందితుల మీద యాక్షన్ తీసుకోండి. ప్రతి బెల్ట్ షాప్ కాడ లేదు సరైనటువంటి మద్యం లేదు. పైకి లేబుల్ ఉంటుంది, బ్రాండ్ ఉంటుంది, కోడ్ ఉంటుంది, కానీ దాంట్లో ఉన్నటువంటి మద్యం నరవారి దొడ్లో తయారవుతా ఉంది.
స్వయానా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు, తంబళ్ళపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, అక్కడ మొన్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థి, ఆయన ఆధ్వర్యంలో ఫ్యాక్టరీలు నడుస్తున్నాయని స్వయంగా రికార్డెడ్ ఎవిడెన్స్ తోటి పట్టుకోవటం జరిగింది. ఆయన సరఫరా చేస్తున్నటువంటి ఈ నకిలీ మద్యం నర్సీపట్నంలో కనిపించింది, పాలకొల్లులో కనిపించింది, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా నకిలీ మద్యం కనిపిస్తూ ఉంది. దీని మీద మాట్లాడుతూ ఉన్నారు. ఏం అడిగితే ప్రశ్నిస్తే వారందరూ కూడా తయారు చేసేది వైఎస్ఆర్సీపీ కోవర్ట్లట చెప్పేటువంటి సమాధానం. మరి ఇవాళ ప్రజల ప్రాణాలతోటి ప్రభుత్వం చెలగాటమాడుతూ ఉంది. నీళ్లు లేవేమో అందుబాటులో లేవు, కానీ మద్యం షాపులను అందుబాటులోకి తీసుకొచ్చారు, బెల్ట్ షాపులను అందుబాటులోకి తీసుకొచ్చారు. వీధి వీధి తెలుగుదేశం. మరి ఈ రోజున ఈ కల్తీ మద్యాన్ని మరి ఈ పోలీసు వారికి, ఎక్సైజ్ వారికి కళ్ళు కనిపించడం లేదా అని అడుగుతున్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. లేదు, హాస్పిటల్ పాలయ్యేటువంటి మద్యాన్ని మీరు అమ్ముతూ ఉన్నారు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నటువంటి వారిని ఇంతవరకు ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు. దీని మీద తక్షణమే మీరు ఏం చెప్తూ ఉన్నారు? వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఇన్వాల్వ్మెంట్ ఉందని అంటూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, సిబిఐ ఎంక్వైరీ చేయండి. ఎవరు దోషులు, దీన్ని ఎవరు తయారు చేస్తూ ఉన్నారు, ప్రజల ప్రాణాలతోటి ఎవరు చెలగాటమాడుతూ ఉన్నారు, వారిని తక్షణమే అరెస్ట్ చేసి మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము పోరాడుతూ ఉన్నాం. రాజ్యం నమ్ముతూ ఉన్నారు. ఎవరు సిండికేట్లో ఇక్కడ తెలియని వారు ఎవరో లేరు. రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ కంపెనీల్లో తయారవుతున్నాయి, ఏ ఏ బ్రాండ్లు అమ్ముతూ ఉన్నారు, నిన్నటిదాకా విమర్శించినటువంటి ప్రజలు చైతన్యవంతులు అవ్వాలి. ఇవాళ తాగేటువంటి మద్యం వల్ల అనారోగ్యం పాడుపడి ఇవాళ వైఎస్ఆర్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మహిళలందరూ కూడా చైతన్యవంతులు అవ్వాలి. ఈ రోజున పార్టీ పరంగా మేము ఎక్సైజ్ ఆఫీస్కి వచ్చి వినయపూర్వకంగా ఎక్సైజ్ వారిని కోరుతూ ఉన్నాం, రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నాం. ఈ నకిలీ మద్యాన్ని అరికట్టండి, ప్రజల మాన ప్రాణాలతోటి చెలగాట మాటొద్దు. మీరు ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోండి. చట్టపరంగా ఎవరైతే ఈ మద్యం తయారు చేస్తూ ఉన్నారో, దళారీలు ఉన్నారో, దీన్ని సిండికేట్లుగా ఏర్పడి దీన్ని ఇక్కడ ఉన్నటువంటి ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో జరిగేటువంటి పరిస్థితి కాకుండా ప్రజల యొక్క మన్ననలు గెలుపొందినటువంటి మీరు మంచి పేరు మీరే తెచ్చుకోవాలా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేట్టు మీరు మంచి పరిపాలన చేయండి అని మేమే కోరుకుంటూ ఉన్నాం. కానీ మీరు చూస్తే ఈ రోజున ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడినటువంటి విధానాలకు నిరసనగా వైఎస్ఆర్ పార్టీ తీవ్రంగా దీన్ని ఖండిస్తూ, దీన్ని మేము ఎవరైతే దోషులు ఉన్నారో, ఎవరైతే ఈ నకిలీ మద్యాన్ని తయారు చేస్తూ ఉన్నారో వెను వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని యాక్షన్ తీసుకోవాలని, దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేసి తక్షణమే రాష్ట్రంలో ఎక్కడా కూడా ఎవరికైనా అందుబాటులో ఉంటే ఇలాంటి